See, pursuit of excellence is continuous. అంటే striving for excellence, pursuit, your journey towards excellence is something that cannot stop at any point. You have to continuously upgrade your skill, upskill, you have to continue to reskill and you have to continue to skill. లేకపోతే మనం రెడెండెంట్ అయిపోతాం, ఇర్రెలవెంట్ అయిపోతాం. ఎమర్జింగ్ టెక్నాలజీస్, కొత్త కొత్త టెక్నాలజీస్, కొత్త కొత్త ఆలోచనలు వస్తున్నప్పుడు, కొత్త కొత్త అవకాశాలు మనం అందిపుచ్చుకోవడానికి అందుబాటులోకి వస్తున్నప్పుడు, మనం ఎప్పటికప్పుడు మన స్కిల్ సెట్ ని అప్గ్రేడ్ చేసుకోకపోతే, ఎప్పటికప్పుడు అప్ టు డేట్ ఉండకుండా కాంప్లసెంట్ అయిపోయి రిలాక్స్ అయిపోతే వెనకబడిపోతాం. కాబట్టి ముఖ్యంగా నేను బలంగా నమ్మేది, టియర్ 2 టౌన్స్ లో ఉన్న పిల్లల్లో ఎక్కువ మీలో కసి ఉంటుంది. ప్రూవ్ చేయాలి, మేము హైదరాబాద్ వాళ్ళకి, బెంగళూరు వాళ్ళకి మేమేం తీసిపోలేదు, వాళ్ళకంటే మెరుగ్గా మేము పనిచేయగలుగుతామనే కసి మీలో ఉంటుంది. అది మీరు ప్రూవ్ చేయాలి అంటే you have to come out with made in Warangal product. I hope and I believe very confidently that there will come a day when one of your products will actually be completely developed from Warangal. Product development కూడా ఇక్కడ జరగాలి. ఆ పరిస్థితి తప్పకుండా రావాలని నేను కోరుకుంటా ఉన్నాను.